పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యోబు గ్రంథము 16వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనము చదువుకున్నాం. ఈ లేఖన భాగము ఆధారముగా మనుషులు బాధకే కర్తలు కానీ దేవుడు కాదు. మనుషులు బాధకే కర్తలు కానీ దేవుడు బాధకు కర్త కాదు. చదువుబడినటువంటి లేఖన భాగం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇది యోబు పలికినటువంటి మాటలు. ఈ 16వ అధ్యాయంలో యోబు యొక్క ప్రతిస్పందన అక్కడ స్టార్టింగ్లోనే ఉంది కదండి. అందుకు యోబు ఏలాగూ ప్రత్యుత్తరం ఇచ్చాను అని చెప్తున్నాడు. ఆ క్రమంలోనే స్టార్టింగ్ మాట ఏమిటంటే 2వ వచనము, ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. యోబు అపవాది చేత సాతాను చేత బాధింపబడి సమస్తమును కూడా కోల్పోయాడు. చివరికి కుమారులైతేనేమి కుమార్తెలైతేనేమి, అంతకు మునుపు మరి ఆస్తి రూపంలో ఉంటున్నటువంటి పశు సంపద అంతయు కూడా పోవడం జరిగింది. దెబ్బ మీద దెబ్బ, శ్రమ వెంబడి శ్రమ అని మనము వాడుతూ ఉంటాం కదా, అది తట్టుకోలేనటువంటి శ్రమ. ఇలాంటి సమయంలో ఏదో ఒక చిన్న ఆదరణ, ఒక సపోర్ట్ ఉంటే బాగుంటుంది కదా. అలాంటి టైంలో ఏదైనా సూసైడ్ చేసేసుకోవాలనో ఇంకేదో అగత్యము చేసేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది మనిషికి. కానీ ఆ టైంలో ఎవరో పైవారు ఆదరించడం కాదండి, సొంత భార్య ఒక్కసారి వచ్చి భుజం తట్టి వెన్ను తట్టి ఇలా ఉన్నదనుకోండి, కొద్దిపాటి మనలో మనము నిలదొక్కుకోగలిగే ఒక అడుగు ముందుకు వేయాలనిపిస్తుంది. అలాంటి భార్యయే తిట్టి దూషించి, నీవు దేవునిని దూషించి యథార్థతను విడవకుందువా అని చెప్పి విడిచిపెట్టు అనే విధముగా భార్య కూడా అసహించుకొని ఒకలాగా నెట్టివేసే పని చేసేసింది. యోబు ఇంతటి బాధలో ఉన్నాడని దూర ప్రాంతమున ఉంటున్నటువంటి స్నేహితులు ఎలీఫజు, జోఫరు, బిల్దదు ఈ ముగ్గురు కూడా యోబు మా స్నేహితుడు, ఇంతగా సమస్తాన్ని కోల్పోయి చివరికి తన భార్య అంట నెట్టివేసిందంట, తిట్టిందంట, విడిచిపెట్టిందంట, మరి ఏమైపోయి ఉంటాడని చెప్పి వారికి తెలిసిన వార్తను బట్టి ముగ్గురు స్నేహితులు కూడా యోబుని పరామర్శించడానికి వచ్చారు. పరామర్శించడంలో కూడా వారు వచ్చిన ఉద్దేశము వేరుగా ఉన్నది. వారు వచ్చిన ఉద్దేశం వేరు. మనం ఎక్కడికైనా వెళ్తే మన ఉద్దేశం వేరుగా, ఎందుకు వచ్చావురా, ఎందుకు వెళ్తున్నావు అంటే ఒక ఉద్దేశం అనేది కావాలి. వారు ముగ్గురు పని కట్టుకొని కలిసి యోబు దగ్గరికి ఎందుకు వచ్చారు? ఒక ఉద్దేశం ఉన్నది. ఏమిటి ఆ ఉద్దేశం? మనం చదువుకుందాం రండి. 2వ అధ్యాయము యోబు గ్రంథము 11వ వచనంలో చాలా క్లారిటీగా అక్కడ రాయబడి ఉన్నది, వీరు ఎందుకు వచ్చారు అనేది. చదివి వినిపించండి.
తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటినీ గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును. ఏమా వింటున్నారా? ఉద్దేశం ఎందుకో తెలుసా? అతని దుఃఖములో వీరును కూడా పాలిభాగస్తులుగా ఉండడానికి రెండవ కారణం. అతనిని ఓదార్చుటకును రెండవ ఉద్దేశము. నీ బాధలో మేమున్నాము, నీ కష్టము మా కష్టము కాదా అని చెబుతూ, రెండవది ఏదో ఒక విధమైన వారికి కలిగిన జ్ఞానము చేత, వివేచన చేత ఉన్న పరిస్థితుల్లో మరింతగా కృంగిపోకుండా మెంటల్గా కొంచెము స్టెబిలిటీ పరుచుదామని ఇదిగో ఓదార్చడానికి లేదా ఆదరించడానికి వచ్చారండి. అంతే అక్కడ రాయబడి ఉన్నది. అతని దుఃఖములో పాలిభాగస్తులుగా ఉండడానికి, అతనిని ఓదార్చడానికి పోవాలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. ఈ ముగ్గురు ఎందుకు వచ్చారో ఆ ఉద్దేశం మనము ఇప్పుడు తెలుసుకున్నాం. చాలా ప్రయత్నం చేశారు. ఎంతో సుదీర్ఘమైన సంభాషణ 16వ అధ్యాయానికి ముందటే జరిగింది. ఎలీఫజ్ మాట్లాడాడు, జోఫర్ మాట్లాడారు, బిల్దదు మాట్లాడారు, ప్రత్యుత్తరము యోబిస్తున్నాడు, అన్నీ అవుతున్నాయి. కానీ ఇక్కడ వారు ఎందుకు వచ్చారో ఆ రెండు ఉద్దేశాలు, ఇంత సంభాషణలు, తన బాధలు, యోబు బాధలో ముగ్గురు స్నేహితులు పాలి భాగస్తులుగా ఉండటం లేదు. అర్థమవుతుందండి? నేను బాధపడుతున్నాను, వారు వచ్చిన ఉద్దేశం ఏంటంటే నా బాధలో కూడా వారు నాతో కలిసి ఉండడానికి. వీరు ఎంత సంభాషణ చేస్తున్నారు కానీ నా బాధలో, యోబు అనబడుతున్న నా బాధలో వారు నాకు కలిసి ఉండట్లేదు, నా బాధలో వారు షేర్ చేసుకోవట్లేదు. రెండవది, వారు ఎంత మాట్లాడినా సరే వారు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, అరే నువ్వు వచ్చిన ఉద్దేశం ఏంటి, నువ్వు ఏం చేస్తున్నావు? వారు వచ్చిన ఉద్దేశం ఏంటి? ఆదరించడానికి, ఓదార్పునివ్వడానికి. కానీ వీరి మాటలన్నీ కూడా ఇతడు ఈ దుఃఖములో బాధలో ఉన్న స్థితిలో రవ్వంతైనా ఓర్పునివ్వలేకపోయాయి. ఎంత సంభాషణలో కూడా 1% కూడా ఓదార్పు ఆదరణ ఇవ్వలేకపోయాయి. మరి ఏం చేసాయి? ఉన్న దుఃఖమును మరింత ఎక్కువ రెట్టింపు చేసాయి, ఇంకా బాధ అనేది మరింత తీవ్రత చేశాయి, హృదయమును ఇంకా కలిచివేశారు. ఇంకా ఇంకా మెంటల్గా అప్సెట్ అయ్యే విధముగానే ఆదరించడానికి వచ్చిన వారు, దుఃఖములో పాలిభాగస్తులుగా ఉండడానికి వచ్చిన వారు, వీరి మాటలు ఎలా ఉన్నాయంటే ఇంకా ఒకలాగా తప్పు పడుతూ, యోబు నువ్వు ఇంకేమైనా పాపం చేసేవేమో, ఒకవేళ నీకు అంత భక్తి లేదా, ఈ సమయంలో భక్తిగా ఉండడానికి భక్తి లేదా నీకు? ఒకవేళ నీలో పరిశుద్ధత లేదేమో, నువ్వు దేవుని ఎదుట ఇంకా ఏదైనా పాపం చేసావేమో, ఒప్పుకో ఒప్పుకో. ఆ మాటలు ఒకటే గుచ్చుతున్నట్లుగా ఉన్నాయి. ఆదరణ ఓదార్పు పక్కన పెడితే ఇంకా మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లుగా యోబు అసలే బాధలో ఉంటే వీరి మాటలు మీరు వెనక్కి వెళ్ళి చదువుకోండి, ఒక్క ఆదరణ మాట అక్కడేమీ కూడా కనబడటలేదు, ఒక్క ఓదార్పు ఏమీ కనబడటలేదు. ఈ దినాన మీరు కూడా, మీలో చాలామంది కూడా ఇలాగే ఉంటారండి. పక్కింట్లోనో లేకపోతే తెలిసిన వాళ్ళ ఇంట్లోనో స్నేహితుల ఇంట్లోనో ఆప్తుల మిత్రులు ఎక్కడైనా విషాదము జరిగింది, అయ్యో ఆదరిద్దామని బయలుదేరుతారు. సేమ్ ఇట్లాగే ఇదే గ్రూప్ ఎలా బయలుదేరిందో కొంచెం ఆదరిద్దామని బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకో తెలియదు మీకు మీరుగా జడ్జిలు అయిపోతారు, మీకు మీరుగా న్యాయాధిపతులు అయిపోతారు, మీకు మీరుగా లాయర్లు అయిపోతారు, తీర్పులు ఇచ్చేస్తూ ఉంటారు, దిశానిర్దేశం చేసేస్తూ ఉంటారు. ఒకవేళ అలా చేయకుండా ఉండవలసింది అమ్మాయి, ఏంటో మరి నువ్వు ఇచ్చే సలహా అక్కడికి వెళ్ళి, ఒకవేళ అలా చేసావు కాబట్టి ఇలా జరిగింది, ఇలా చేసావు కాబట్టి అలా జరిగిందని ఇలా దిశ నిర్దేశము తీర్పులు అసలు వెళ్ళింది దేనికి? ఆదరించడానికి, ఓదార్చడానికి, భుజము తట్టడానికి, వెన్ను తట్టడానికి. అక్కడికి పోయి నువ్వు చేస్తుందేంటి? ఎలా జరిగింది ఇది, అలా ఎందుకు మాట్లాడాడు, నువ్వు ఆ టైంలో మాట్లాడకుండా ఉండవలసింది. ఇలాంటి సంభాషణ అంటే తప్పు నీదా వారిదా, ఆ టైం అదండి, తప్పు ఎవరిది అనేది మనకు అంత అవసరమా? ఏం పర్లేదులే, తర్వాత చూసుకుందాంలే, కొంచెం తిను, కొంచెం త్రాగు, కొంచెం ఇది పడుకో అని ఇలాగ ఈ విధమైనటువంటి ఆదరణ ఉంటే బాగుంటుంది. కానీ మనలో చాలామంది ఇలాగా మరి కృంగిన వారి దగ్గరికి వెళ్ళి ఆదరించడానికి వెళ్ళిన మీరు మరింత పుండి మీద కారం జల్లినట్లుగా వారి బాధను ఇంకా రేపుతూనే ఉంటారు. కానీ ఏమాత్రము ప్రయోజనకరమైన మాటలు మీరు మాట్లాడరు. చివరికి ఆదరింపబడకపోగా యోబు, ధైర్యపరచబడకపోగా కోపోద్రేకుడైపోయాడు. తన సహనమును కోల్పోయే విధముగా చేశారు వీరి మాటలు. సహనము కోల్పోయిన స్థితిలో ఏం మాట్లాడుతున్నాడంటే ఇప్పుడు మాట్లాడుతున్నాడు మనము చెప్పినటువంటి మాటలు. ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, ఎన్నో విన్నాను ఇలాంటి మాటలు. మీరందరూ కూడా నా ఆదరణ కొరకు ఉన్నవా మనుషులు కాదు, నా ఓదార్పు కొరకు ఉన్న మనుషులు కాదు, నన్ను ధైర్యపరచడానికి వచ్చిన మనుషులు కాదు మీరు, నన్ను ఏదో చేసి సమాధానపరచడానికి వచ్చిన వారు కాదు. మీ మాటల ద్వారా మీరు వచ్చుట చేత నాకు సమాధానం రాలేదు, ధైర్యం రాలేదు, ఆదరణ రాలేదు, ఓదార్పు రాలేదు.
ఏమొచ్చింది మీ నుండి? నాకు బాధయే కలిగి. ఇంతవరకు మీరు మాట్లాడిన మాటల యొక్క సారాంశం నాలో ఏమొచ్చిందో తెలుసా? బాధే కలిగించింది. మీరు బాధకే కర్తలు కానీ మీరు ఆదరణకు కర్తలు కారు. ఈ దినాన ఇలాంటి నడిపింపులో మనము కూడా వెళ్ళిపోతేనండి, మన మాటలు కూడా అనేక మందికి ఆయాసకరమును, దుఃఖమును, ఉన్న బాధ తీవ్రతే చేస్తాయి. చాలామంది మన సొంత ఆలోచనలతో వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటాం కృంగిన సమయాల్లో వారి దగ్గరికి వెళ్ళి. సేమ్ అది ఇక్కడ ప్రస్తావించాడు యోబు, నేను కూడా ఇలా ఆదరించవచ్చు, నేను కూడా ఇలాంటి మాటలు మాట్లాడ మిమ్మల్ని బలపరచవచ్చు, కానీ నా మాటల ద్వారా మీకు ఆదరణ ఏమీ దొరకదు. గాలి మాట ఇంకా మీకు సరిపెడతారా? మీరు మాటలు అయిపోయినాయి, ఇంకేమైనా ఉన్నాయి మీ మాటలు? మీ గాలి మాటలు మీరు ఆపండి, ఇంకా అవే మాట్లాడాయి. మూడవ వచనం, ఈ గాలి మాటలు ముగిసిపోయేనా, నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు? ఇలాంటి బాధ నీకు ఎదురై, మనం అంటాం మీకేం తెలుసులే అయ్యగారు, ఈ బాధ మీకు ఎదురైతే అప్పుడు మీకు తెలుస్తుంది. నీకేం తెలుసులే అమ్మాయి, ఈ బాధ అనుభవించేవాడు సేమ్ అదే. మీరు ఏమి బాధ అనుభవించారని ఇలాంటి మాటలు నాకు చెప్తున్నారు. ఏమి ఎక్స్పీరియన్స్ ఉంది మీకు, అనుభవించారా? ఆ కాలు విరగడమో, లేకపోతే పిల్లలు పుట్టకపోవడమో, లేకపోతే వివాహం జరగకపోవడమో, లేకపోతే ఆ అనుభవంలో ఆ బాధ, నీకేం ఇల్లున్నది, నీకే బిడ్డలు ఉన్నారు, నీకే పెళ్ళయింది, ఈ బాధ నీకు తెలియదు, ఈ నొప్పి నీకు తెలియదు. నీవు వచ్చి నా గురించి ఎలా మాట్లాడతావు? గాలి మాటలు ఇంకా నీవు సరిపెట్టు. యోబు అలా చక్కగా ఇస్తున్నాడు మాటలు. చూడండి 4వ వచనం,
నా స్థితిలో మీరుండిన యెడల
నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చు, నేను మీ మీద మాటలు కల్పింపవచ్చును, మీ వైపు చూచి నా తల ఆడించవచ్చు, మీకంటే ఎక్కువ చేయగలను. 5వ వచనం చాలా చక్కగా ఉంటుంది. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మను బలపరచుదును, నా పెదవుల మాటలు మిమ్మను ఓదార్చి ఆదరించును. నేను మాట్లాడినను నా దుఃఖము చల్లారదు, నేను ఊరుకొండినను నాకేమి ఉపశమనము కలుగును. ఇప్పుడు ఆయన నాకు ఆయాసము కలుగజేసి ఉన్నాడు, నా బంధువర్గమంతయు నీవు పాడు చేసి. ఇలా ఇంకా కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి టైంలో నాకు అప్పుడు అనిపించింది, మన దేవుడు బాధకు కర్త కాదు మనుషుల వలె. మనుషుల గురించి చాలా చెప్పబడినవి, అల్లరకు కర్తలని, బాధకు కర్తలని వివిధ సందర్భాల్లో. ఈ దినాన మనుషులు దేనికి కర్తలు అంటే ఎంతటి వారైనా, కుటుంబమైనా, స్నేహితులైనా, ఆప్తులైనా, మిత్రులైనా సరే మన బాధకే వారు కర్తలు.
కానీ నా అంశం ఏమి గుర్తుందా? మనుషులు బాధకే కర్తలు కానీ దేవుడు కాదు. మరి దేవుడు దేనికి కర్త అని వెంటనే ఇది చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, సమయాన్ని బట్టి కొన్ని రిఫరెన్స్ల ఆధారముగా కొన్ని విషయాలు నేను మీకు తెలియపరుస్తాను. మొదటిది ఏమిటంటే, యోబు అన్న మాట, మీరు ఆదరణకు కర్తలు కారు మనుషులు, కానీ మన దేవుడు ఆదరణకు కర్త, ఆదరణకు కర్త. ఆయన యోహాను మనము యేసు ప్రభు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చివరికి కలుగినా కలుగబోయే శ్రమలలో కూడా మీకు ఆదరించడానికి నేను వెళుతున్నాను, నాకు మారుగా వేరొక ఆదరణకర్తను, వేరొక ఆదరణకర్తను. ఈ లోకము ఆదరించినట్లు కాదు, ఈ లోకము ఆదరించినట్లు కాదు, ఈ ఆదరణ నేనిచ్చే ఆదరణ వేరు అని 14వ అధ్యాయము 15వ అధ్యాయము యోహాను సువార్తలో మనకు కనబడుతుంది. మన దేవుడు చూడండి, ఎప్పుడైనా సరే మన జీవితాల్లో మరణం అన్నిటికంటే ఎక్కువైనటువంటి నష్టము కదండి మరణము. ఆ పరిస్థితుల్లో మనకి ఈ లోకంలో ఎంతటి గొప్పవారు వచ్చి స్వంత జ్ఞానముతో ఎన్ని మాటలు చెప్పినా సరే ఆదరణ మనకి దొరకదు, యోబు చెప్తున్నట్లుగా. కానీ నా జ్ఞానంతో నేను మాట్లాడితే ఆదరణ దొరకదు. కానీ మనము బాప్తిసం ఇస్తున్నప్పుడు నీటిని వాడతాం. ఊరకనే 3 సార్లు లేదా చెరువులోనో నదిలోనో 3 సార్లు ముంచితే మనకి పాప పరిహారం అయిపోద్దండి? అవ్వదు. ఆ నీటికి అంత శక్తి లేదని ఎలా చెప్తాను? అప్పుడు ఆ నీటికి శక్తి ఎప్పుడు వస్తుంది? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున అని వాడినప్పుడే ఆ నీటికి ఆ శక్తి వస్తుంది. కానీ నీరు ఎన్ని ట్యాంకులు కుమ్మరించుకున్నా ఎన్ని నదుల్లో మునిగినా సరే నీటికి ఎటువంటి శక్తి లేదని ఎలా చెప్పానో, ఇక్కడ కూడా ఒక బాధింపబడినటువంటి కుటుంబం దగ్గరికి వెళ్ళి నీ జ్ఞానముతో ఎన్ని మాటలు చెప్పినా ఆదరణ వారికి దొరకదు, దొరకదు. మరి నీ మాటలు దేవుని మాటలుగా ఆధారంగా చేసుకొని అప్పుడు మాట్లాడితే అప్పుడు ఆ మాటలకు ఆదరణ దొరుకుతుంది. ఈ లోకము ఇచ్చే ఆదరణ కాదు, నా ఆదరణ వేరు. దేవుని మాటలు చెప్పండి, క్రీస్తు కేంద్రముగా మాటలు చెప్పండి. క్రీస్తు మరణమును జయించిన వాడు, సమాధిని జయించిన వాడు, ఏమీ పర్లేదులే, మనకి దూరమైన వారు నిద్రించుచున్నారు, వరలా వారు తిరిగి లెగిస్తారు, మనమందరము కలిసి జీవిస్తాం. ఎంత చక్కని ఆదరణ వస్తుందండి. అంతేగాని మనంతట మన జ్ఞానము కొలది ఎన్ని మాటలు చెప్పినా ఆదరణ రాదు. ఒక వచనం చదువుకుందాం. రోమాపత్రిక 15వ అధ్యాయము 6వ వచనము. అక్కడ పౌలు రాస్తున్నాడు ఒక చక్కని మాట. రోమాపత్రిక 15వ అధ్యాయం 6వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారం ఒకరితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణ
ఆ ఉండునట్లు ఓర్పునకును ఆదరణకు కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఒక సందర్భంలో పౌలు మాట్లాడుతున్నాడు. ఆ సందర్భంలో మాట్లాడి మాట్లాడి దేవుడు ఎలాంటి వాడంటే మీకు తోడుగా ఉండునుగాక. ఏ దేవుడు తోడుగా ఉండాలి? ఆదరణకు కర్త అయినటువంటి దేవుడు మీకు తోడుగా ఉండాలి. మనం ఆరాధించే దేవుడు, పౌలు ప్రకటించే దేవుడు దేనికి కర్త అంటే ఆదరణకు కర్త, ఆదరణకు కర్త. రెండవది అక్కడే ఉన్నది మరలా, మన దేవుడు దేనికి కర్త అంటే ఆదరణకు కర్త యగు దేవుడు అని చెప్పక మునుపు మరి ఒక పదము వాడాడు, ఓర్పునకును. అంటే ఆయన దేనికి కూడా కర్త? ఓర్పునకును కూడా కర్త ఆయనే. ఎందుకంటే ఆయన చివరి వారము మనము చూసాము కదా, యేసు ప్రభు జీవించిన చివరి ఆ దినాలు ఎంత ఓర్పిండి. ఆయన మీద ముఖము మీద మోము మీద ఉమ్ము వేసినా ఏం చేశాడు? ఓర్చుకున్నాడు కదా. వస్త్రాలను మరి తీసివేసి వస్త్రహీనుడిగా చేసినప్పుడు కూడా ఏం చేశాడు? ఓర్చుకున్నాడు కదా మౌనముగా. అదే 53వ యెషయా అధ్యాయము, 53వ అధ్యాయము, ఇదిగో వదకు తేబడు గొర్రె వలె, బొచ్చు కత్తిరించు ఆ గొర్రె వలె అతడి ఎదుట నిలువబడిన అతడు మౌనముగా నోరు మెదపలేదు. మౌనముగా ఓర్పు. మన దేవుడు ఓర్పునకు కర్త, మన దేవుడు ఆదరణకు కర్త. రెండు విషయాలు. మూడో విషయం కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. మన దేవుడు జకరియా చెప్తున్నాడు, లేదా మనం అడ్వాన్స్ సీజన్ ఎదుర్కోబోతున్నాం కదా, ఒక ఖండత వాక్యం చెప్తారా? యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనము. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు కర్త. సమాధానమునకు కర్త ఆయన. ఈ ఒక్క విషయానికి అక్కడ రాయబడి ఉన్నది. మిగిలిన అన్ని పేర్లు రాసిన కర్త అని అనలేదు, కానీ ఆ యొక్క వచనంలో మన ఆరాధించుచున్న దేవుడు పుట్టబోవాడు, ఆయన సమాధానమునకు కర్త. ఇదే జకరియా కూడా, జకరియా గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనంలో కూడా ఇదే మాట చెప్పబడి ఉన్నది. అది కూడా చదువుకుందాం. జకరియా గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. ఆ ఆ ఆ ఆ నీ రాజు సమాధాన కర్త. చాలమ్మా. మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రవక్తలు ప్రవచించినటువంటి ఇదిగో మీ కొరకు వస్తున్నవాడు ఎవరంటే సమాధానమునకే కర్త, షాలోం. ఆయన మన దేవుడు సమాధానమునకు కర్త. ఇది మూడో విషయం. మనుషులైతే బాధకే కర్త, కానీ మనము ఆరాధించుచున్న దేవుడు ఆదరణకు కర్త.
మనుషులు దుఃఖమునకే కర్తలు కానీ మనము ఆరాధించుతున్న దేవుడు ఓర్పునకు కర్త. మనుషులు మనలను ఎద్దేవా చేసి మరింత కృంగజేసడానికే కర్తలు కానీ మన దేవుడైతే సమాధానమునకే కర్త. మనము మరి ఒక మాట కూడా చూద్దాం. దీనికి ఒకవేళ రెఫరెన్స్లు ఎక్కువగా కావాల్సి వస్తే కనుక రోమాపత్రిక 16వ అధ్యాయము 20వ వచనం చూడండి. సమాధానమునకే కర్త అనే విషయం పౌలు కూడా మాటి మాటికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ అవసరం ఉన్నవారు ఈ యొక్క రెఫరెన్స్ చూసుకోండి. రోమాపత్రిక 16వ అధ్యాయం 20వ వచనము. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. మన దేవుడు సమాధానము కర్తని అక్కడ కూడా రాయబడి ఉన్నది. మరి ఒక వచనం కూడా కొరింథీ పత్రిక మొదటి పత్రిక 14వ అధ్యాయం 33వ వచనం కూడా సహాయం చేయండి. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 33వ వచనము. ఆ పరిశుద్ధుల సంఘములో దేవుడు దేనికి కర్త అంటే అల్లరికి కర్త కాదు. పరిశుద్ధుల సంఘములో దేవుడు సమాధానమునకు కర్త మన దేవుడు. మరి ఒక వచనం కూడా చెప్తున్నాను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఇదే మాట మనకి కనబడుతుంది మన దేవుని గురించి. ఫిలిప్పీ పత్రిక 4:9. ఆ ఆ ఆ ఆ ఆ మీరు ఆ విధముగా చేయండి, ఇలా నేను చెప్పిన విధముగా చేస్తే సమాధానకర్తయగు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఇలాంటి పరిశుద్ధుల సంఘమునకు ఆయన సమాధానమునకు కర్తగా ఉంటాడు. మీరు ఇలా చేస్తే ఆ సమాధానకర్త మీకు తోడుగా ఉంటాడు. అంటే మన దేవుడు ఎలాంటి వాడమ్మా? దేనికి కర్త? సమాధానమునకే కర్త. మనుషులైతే బాధకు కర్తలు, మనుషులైతే దుఃఖమునకు కర్తలు, మనుషులైతే అపహాసము చేయడానికి కర్తలుగా ఉంటున్నారు. కానీ మన దేవుడు సమాధానమునకు కర్తగా ఉంటున్నాడు. ఇది మూడవ విషయం. నాలుగవ విషయం కూడా నేను మీకు తెలియపరుస్తాను. కొరింథీ 2వ పత్రిక నుండి 13వ అధ్యాయం 11వ వచనం. మన దేవుడు ప్రేమకు కర్త అంట. మన దేవుడు ప్రేమకు కర్త. అది ఎలాంటి ప్రేమ? ఆశించే ప్రేమ కాదు, అది స్వార్థపూరితమైన ప్రేమ కాదు, అది కల్మషమైనటువంటి ప్రేమ కాదు, అది ఈ లోక ప్రేమలకు దానికి ఏమాత్రము పొంతన పోలికే లేదు. అది అగాపే ప్రేమ, కల్వరి ప్రేమ, ఆశించినటువంటి ప్రేమ అది. ఆ ప్రేమ గురించి ఇక్కడ చెబుతున్నాడు. నీవు ఆరాధిస్తున్నటువంటి ఆ యొక్క దేవుడు ప్రేమకే కర్త. కొరింథీ 2వ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనము. ఆ ఆ ఆ ఆ అక్కడ రెండు కలిపి రాసేసాడు కదా. ఆల్రెడీ మనం సమాధానమునకు కర్త గురించి మాట్లాడేసుకున్నాము. దానికి ముందు ఇక్కడ ఏం రాశాడంటే ప్రేమ మరియు సమాధానమునకు, అంటే ప్రేమకు కూడా మన దేవుడు కర్త అయినటువంటి వాడు. కాబట్టి మన దేవుడు ప్రేమకు కర్త అని నేను మరి యొక్క విషయం మీ అందరికీ తెలిసిన మరి యొక్క విషయము కంటద వచనం. ఇది కంటద వచనం ఏమిటి? మన దేవుడు ఇంకా దేనికైనా కర్తగా ఉన్నాడా? ఎవరు బైబిల్ తీయొద్దు, జస్ట్ హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము రెఫరెన్స్ ఒకవేళ ఆ వచనము చెప్పగలిగితే దానిలో మరి యొక్క కర్తగా మన దేవుడు కనబడతా ఉంటాడు. హెబ్రీ ఒకసారి స్త్రీల దానికి కూడా కంటత వచనంగా నేను పెట్టి మధ్య మధ్యలో చెప్పించేవాడిని పదే పదే దీన్ని. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. 11వ అధ్యాయం అంతా కూడా ఏముంటుందంటే విశ్వాస వీరుల జాబితా. ఇంత గొప్ప సాక్షి సమూహము అనేది నేను హింట్ ఇచ్చాను ఇప్పుడు 12వ అధ్యాయం గురించి. ఇప్పుడు 2వ వచనము, అది 11వ అధ్యాయం. ఇంత గొప్ప సాక్షి సమూహము మీ ఎదుట ఉంటుండగా ఆ విశ్వాసమునకు సులువుగా చిక్కులు పెట్టు శోధ అనే దాటిపోయిన తర్వాత విశ్వాసమునకు కర్తయు. మన దేవుడు దేనికంట? విశ్వాసానికి కర్త. ఈ దినాన మనుషులైతే బాధకు, హేళనకు, దూషణకు, అల్లర్లకు కర్తలు, కానీ మన దేవుడు మన విశ్వాసమునకు కర్త అయినటువంటి వాడు. అంటే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలుసా? విశ్వాసమునకు కర్త అంటే విశ్వాసము వలన ఒకడు నీతిమంతుడిగా తీర్చబడతాడు. విశ్వాస మూలముగా మనకి సమస్తమును నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సాధ్యపడతా ఉంటే, నీవు విశ్వసించగలిగితే నీవు స్వస్థపడతా ఉంటావు, నీవు విశ్వసించగలిగితే నీకు రక్షణ వస్తూ ఉంటుంది. అట్టి అమూల్యమైన విశ్వాసానికే ఆయన కర్త. అంటే నీ ఆశీర్వాదాలన్నిటికీ కూడా ఆయన కర్తగా ఉంటున్నాడు. ఇది మరి ఒక విషయముగా నేను మీకు తెలియపరిచాను. చివరిగా ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. దావీదు అంటున్నాడు, తను పాపము చేసిన తర్వాత విరిగి నలిగిన హృదయంతో ఒప్పుకుంటూ రాసినటువంటి కీర్తనలో ఒక్క మాట, 51వ కీర్తన 14వ వచనాన్ని మనం చదువుకొని ముగించుకుందాం. దేవా నా రక్షణకు కర్త అయిన దేవా, నా రక్షణకర్త అయిన దేవా అంటున్నాడు. రక్షణకు కూడా కారకుడు లేకపోతే కర్త ఎవరంటే మనము ఆరాధించుచున్న యేసుక్రీస్తు ప్రభుల వారే. కాబట్టి ఈ విషయమును గుర్తెరిగి యోబు అంటున్నాడు, నన్ను ఇంత దూరం నుండి మీరు వచ్చారే, ఎంతో జ్ఞానులు వారు, వారి స్నేహం చాలా గొప్పది. ఇది నానైతే ఏదైనా కష్టము సొంత బంధువులలోనే లేదా కుటుంబాలలోనే తోడబుట్టిన వారిలోనే ఏదైనా విచారము, బాధ, దుఃఖము కలిగించే విషయాలు జరిగితే ఆదరించడానికి మనసు రావట్లేదండి, వెళ్ళి పలకరించడానికి మనసు రావట్లేదు, అసలు సమయమే ఉండట్లేదు. కనీసం ఫోన్లో కూడా ఆ కష్టకాలంలో ఫోను కూడా చేసే ఆ నడిపింపు ఉండట్లేదు. అలాంటి నేటి సమాజంలో దేవుని బిడ్డలుగా మనము ఈ యొక్క యోబు తన స్నేహితుల యొక్క మధ్యన జరిగినటువంటి ఈ సంభాషణ మనం జ్ఞాపకం చేసుకొని, కృంగిన వారిని మన దేవుడు లేవనెత్తే దేవుడు. ఇది మన దేవుని యొక్క లక్షణము. ఆయన బిడ్డలుగా మనము కూడా ఎవరైనా గుండె చెదరిన వారు ఉంటే, కృంగిన వారు ఉంటే, పరిస్థితి ఏదైనా సరే, అది తప్పు వలన వచ్చిందా, చెడు వలన వచ్చిందా, లేకపోతే అనుకోకుండా జరిగిందా, ఏదైనా సరే తర్వాత అది ఇప్పుడు ఆ టైంలో నువ్వు వెళ్ళి నువ్వు ఎలా చేసావు కాబట్టి అలా జరిగిందిలే, కొంతమంది తీర్పర్లుగా, కొంతమంది సంతోషించేవారుగా, వాడికి అలాగే జరగాలండి అని సంతోషించేవారుగా, ఒకరేమో విచారణ చేసేవారుగా, అసలు ఎందుకు జరిగిందంటావు, అవి కాదు. దేవుని బిడ్డలారా, మీరు ఆ ఒక కృంగిన కుటుంబాన్ని, వ్యక్తిని చూసి సంతోషించేవారిగా ఉండవద్దు, వారిని చూసి హేళన చేసేవారిగా ఉండవద్దు, వారిని చూసి తీర్పు తీర్చేవారిగా ఉండవద్దు, వారిని చూసి నిందించేవారిగా ఉండవద్దు. యోబు స్నేహితులు అలాగే చేశారు. అలా చేయుట వలన ఆదరణ రాలేదు, ఓదార్పు రాలేదు, ఉన్న బాధ మరింత ఎక్కువైపోయింది. మీరు నన్ను ఆదరించడానికి వచ్చిన వారు కాదు, మీరు నా బాధకే కర్తలు అన్నాడు. మనం అలాగా ఈ లోకంలో ఎవరి ఎడల, ఏ కుటుంబం ఎడల ఇలా బాధ పెట్టేవారిగా మనము ఉండవద్దు. ఎందుకంటే మన దేవుడు, ఆయన వెంబడిస్తున్నామంటే ఆయనను పోలి పౌలు ఎలా నడుచుకున్నాడో నన్ను పోలి కూడా మీరు అలా నడుచుకోండి. మనం ఎలా ఉండాలంటే మన దేవుడు ఎలాంటి వాడు? ఆదరణకు కర్త, ఓర్పునకు కర్త, సమాధానమునకు కర్త, ప్రేమనకు కర్త, విశ్వాసమునకు కర్త, రక్షణకు కర్త. మనమును కూడా ఈ 6 విషయాలు జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ మన పొరుగువారి ఎడలా కూడా ఇట్టి విషయాలతో మనం ముందుకు సాగితే కొద్దిపాటి ఆదరణ మన ద్వారా వారికి ఏమైనా దొరుకుతుందేమో, మన ద్వారా కొంచెం ప్రేమ అందుతుందేమో, కల్వరి ప్రేమ, మన ద్వారా కొంచెం వారు ఆ శ్రమను ఓర్చుకోగలిగే శక్తి వస్తుందేమో, మన ద్వారా వారున్న పరిస్థితులు సమాధానం వస్తుందేమో, వారు ఇట్టి రిలేషన్ మనం కలిగి ఉంటే విశ్వాసంలో బలపడతారేమో ఆ సమయంలో, తద్వారా మన ద్వారా వారికి రక్షణ అందుతుందేమో. మీరు ఇట్టి నడిపింపు కలిగి ముందుకు సాగండి. మేలైన బ్రతుకులో మిమ్మల్ని కూడా నడిపిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.